హాయ్ సార్, నా పేరు నాగరాజు. నేను Sai Properties and Project Limited కంపెనీలో జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మేము ప్రకాశం జిల్లా కనిగిరి దగ్గరలో కేపీ అగ్రహారం 15వ వెంచర్ జరిగింది. ఈ 15వ వెంచర్ ఇది 2.5 సంవత్సరాల మొక్కలండి. చూడండి ఇది ఎంత హైట్ ఉందో ఒకసారి చూసినట్లయితే, ఈ డెవలపింగ్ ఎలా ఉందో ఒకసారి మీరు సాయిల్ చూడండి. రెడ్ సాయిల్, ఎక్కడా కూడా గడ్డి కనిపించకుండా మనం కల్టివేషన్ చేస్తున్నాము. ప్లస్ ఈ వాటర్ డ్రిప్ ద్వారా వాటర్ ఇస్తున్నాం. షెడ్ చూడండి, ఇక్కడ మనకి ఇక్కడికి వచ్చినటువంటి వ్యక్తులు ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో, క్లయింట్స్, వాళ్ళు ఉండటానికి మనం కొద్దిసేపు స్పెండ్ చేయడానికి రేకుల షెడ్ కానీ చూడండి, మనకి నేమ్ బోర్డు కానీ. అలానే వెంచర్ డెవలపింగ్ ఇక్కడే ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి అంటే, కంపెనీ లీగాలిటీస్ని చూసినట్లయితే చాలా అద్భుతమైనటువంటి లీగాలిటీస్ ఉంటాయి. మీకు స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. మరి ఇందులో ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే, డెవలప్మెంట్లో ఎక్కడ రాజీ పడకుండా చేసేటువంటి company Sai Property Project Limited ఒకటే మీకు కనపడుతుంది. ఎందుకంటే మీరు చూడండి, విజిట్ చేయండి, విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది కంపెనీ గురించి. అదేవిధంగా ఇక్కడ మనము 10 ఇయర్స్లోనే మనం రిటర్న్స్ ఇస్తున్నాం. 40 టన్నులు గ్యారంటీ ఇస్తున్నాం. 40 టన్నులలో కంపెనీ 40%, మీకు 60%, అంటే దగ్గర దగ్గర 24 టన్నులు మీకు వస్తుంది. 24 టన్నులు గ్యారంటీగా మీకు లీగల్గా చట్టబద్ధంగా ఒక అగ్రిమెంట్ మేము ఇస్తున్నాం, ఇన్సూరెన్స్ మీకు ఇస్తున్నాం. కాబట్టి మీరు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయడంలో ఎటువంటి సందేహం పడొద్దు. ఇంకోటి ఏంటంటే, మీరు అగ్రికల్చర్ బయోటెక్ను ఒకసారి మీరు చూసినట్లయితే అందులో వాళ్ళు మీకు దగ్గర దగ్గర 120 టన్నుల వరకు ఒక ఎకరం మనకి దిగుబడి ఇస్తుందని చెప్తున్నాం. కానీ దాంట్లో మేము చాలా తగ్గించి చెప్తున్నామండి. మేము ఓన్లీ 40 మెట్రిక్ టన్స్ చెప్తున్నాము. మీకు టన్ను కూడా మీకు వచ్చేసి మెట్రిక్ టన్ను వచ్చేసి 20 లక్షలు మేము గ్యారంటీ కూడా చెప్తున్నాం సార్. మీకు దాన్ని కటింగ్ చేసి మార్కెటింగ్ చేసే పూర్తి బాధ్యత కూడా మాదే. అందుకని మీరు ఒకసారి మా కంపెనీ వెంచర్స్ విజిట్ చేయండి. మీ అమూల్యమైనటువంటి ఇన్వెస్ట్మెంట్ని ఈ యొక్క సాయి ప్రాపర్టీస్లో పెట్టుకోవాల్సిందిగా నేను మనం చేస్తాను. ఎందుకంటే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ మీకు 100% రక్షణ ఉంది. అందుకోసమే మీకు ఎటువంటి ఆటంకం లేకుండా పట్టుకోవాలనుకుంటే ఒకసారి మీరు సైట్ విజిట్ చేసి మీ నమ్మకాన్ని పెంచుకోవాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you, thank you very much.